Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇండ్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నాను. ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. అందరికీ ముందుగా స- కొ- నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. ఈరోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకురావడం జరిగిందండి. Honda W R V V X diesel variant top end model అండి. Sun roof vehicle, top end model, రెండు వేల పదిహేడు మోడల్ బండి అండి. First owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకున్నట్లయితే మూడు టైర్లు వచ్చేసి ఒక ఫ- ఒక fifty to sixty percent tyre position అయితే ఉందండి. రెండు టైర్లు వచ్చేసి కంపెనీ ఇచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఇంతవరకు చేంజ్ చేయలేదు. కంపెనీ ఇచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ఒక ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఈ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదు. ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. అప్రాన్ సైడ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. హెడ్ లైట్స్ కూడా చూసుకోవచ్చు. హెడ్ లైట్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బాన్లెట్ కూడా చూసుకోవచ్చండి. బాన్లెట్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ యొక్క బాన్లెట్ అయితే బాన్లెట్ అయితే ఉంది వెహికల్కి, చూసుకోవచ్చండి. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ, ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ వెహికల్ అండి. ఏబిఎస్ బ్రేక్ కూడా ఉంది వెహికల్కి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్, ఆయిల్ చమ్మలు అటువంటివి అయితే ఏం లేవు. టోటల్ జెన్యున్ అవుతుంది వెహికల్. ఇంజన్ పరంగా అయితే వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ అండి. ఇది చూసుకోవచ్చు మీరు. ఇది టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకోవచ్చు అండి. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు రైట్ సైడ్ వ్యూ కూడా. టైర్స్ చూసుకోవచ్చండి. టైర్స్ చూసుకుంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక టైర్ పొజిషన్ అవుతున్నాయండి. ఆ డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు అలాయ్ వీల్స్ కూడా. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి. నాలుగు విండోస్, ఫోర్ విండోస్ వస్తాయి. ఆటో ఫోల్డ్ మిర్రర్ అయితే ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది వెహికల్కి, చూసుకోవచ్చండి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. Push start push start button అయితే అవైలబుల్ ఉంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోయిందండి, చూసుకోవచ్చు. రీడింగ్ చూసుకున్నట్టయితే అరవై ఎనిమిది వేల రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఎనిమిది వేల నూట ఎనభై ఐదు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ కూడా అవైలబుల్గా అయితే ఉంటుందండి వెహికల్కి. స్టీరింగ్ మౌంటింగ్ కంట్రోల్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంటుంది వెహికల్కి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఇక్కడ గోల్డెన్ అయితే ఇక్కడ గోల్డెన్ ఇది సీట్ కవర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా వస్తుందండి. సన్ రూఫ్ కూడా వస్తుందండి, చూసుకోవచ్చు. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుందండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఆటో ఫుల్ మిర్రర్స్ కూడా ఉన్నాయండి, చూడవచ్చు. బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ అనేది ఓపెన్ అవుతాయి, బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్ అనేది క్లోజ్ అవుతాయి, చూసుకోవచ్చండి. ఆటో ఫోర్ మిర్రర్స్ కూడా అవైలబుల్గా అయితే ఉన్నాయి వెహికల్కి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూపిస్తానండి. Back side back back side look, back side interior కూడా చూపిస్తాను. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. ఈ టైర్ కూడా sixty to fifty to sixty percent కూడా టైర్ పొజిషన్ అవుతుందండి, చూసుకోవచ్చండి. Honda W R V i D tech V X variant top end model అండి. చూసుకోవచ్చండి. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదు. టోటల్ జెన్యున్గా అవుతుందండి వెహికల్, ఒరిజినల్ వెహికల్ అండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే stepney tyres twenty percent stepney tyre అవుతుందండి. కంపెనీ నుంచి టైర్ అవుతుంది. స్టెప్నీ టైర్ అయితే ట్వంటీ పర్సెంట్ కూడా ట్వంటీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ అవుతుందండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ లేదు. ఈ టైర్ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ వరకు అవుతుందండి. Thirty to ten to twenty percent వరకు ఉంది. ఇది కూడా కంపెనీ చూసిన టైర్ అండి, చూసుకోవచ్చండి. డేట్తో సహా చూపిస్తున్నాను. ఇది కూడా కంపెనీ చూసిన టైర్స్ అవుతుంది. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ లేదండి. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి, చూసుకోవచ్చండి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. వెహికల్ యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూసుకోవచ్చండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి. ఈ స్క్రాచెస్ తప్ప నుంచి బండి మొత్తం ఒరిజినల్గా ఉందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Honda W R V V X variant, top end model, diesel version అండి. Top end model V X variant, రెండు వేల పదిహేడు మోడల్ బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఎనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మూడు టైర్లు వచ్చేసి ఒక forty to fifty percent forty forty to fifty percent tyre ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి కంపెనీ టైర్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అది తీసేసి వాళ్ళు హ్యాండ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోలర్స్ స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంది. టూ కీస్ కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి వెహికల్కి. ఈ టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి ఇందులో సన్ రూఫ్ కూడా ఉందండి వెహికల్కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, నాలుగు లక్షల తొంభై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి, ఎక్కువ అయితే లేదు. ఒక పది ఇరవై వేలు మాత్రమే బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.